Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ఈ దినం మీరు బాగున్నారని, బాగుండాలని, మరి భవిష్యత్తులో కూడా బాగుంటారని దేవదేవుణ్ణి ప్రార్థన చేస్తూ, నిత్యము మీరు క్షేమంగా, సుఖముగా, నెమ్మదిగా మరి దేవుని కృపలో వర్ధిల్లాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ దినము దేవుడు మనకు అందిస్తున్నటువంటి శ్రేష్టమైన విలువైన మాట కీర్తనల గ్రంథము 94వ కీర్తన 19వ వాక్యంలో, నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలామందికి చిన్న చిన్న దానికే కృంగిపోతూ ఉంటారు. ఆ కృంగుదల కలిగినటువంటి హృదయానికి ఏం కావాలి అంటే ఆదరణ కావాలి. కొంతమంది వారి కుటుంబాల్లో వ్యక్తులు కోల్పోయారని ఆదరణ కొరకు చూచేవాళ్ళు. కొంతమంది కొన్ని విషయాల్లో కొన్ని మాటలు వారికి ఎదురవుతున్న పరిస్థితులను బట్టి ఆదరణ కావాలని కోరుకునేవాళ్ళు. మన జీవితాల్లో ఆదరణ మనకు దొరికినప్పుడే ఆ రోజు మనం సంపూర్ణంగా మనం ముందుకు వెళ్ళగలం. ఆ రోజు ఆదరణ మనకు దొరకలేదనుకో, ఆ రోజు నిరాశతో, కుమిలిపోతూ, దిగులుతో, కొన్ని పర్యాయాలు ఆదరణ లేక ఆహారం మానేసిన సందర్భాలు కూడా మన జీవితాల్లో ఉన్నాయి. కానీ ప్రభువారి ఈ సమయంలో మనకు తెలియపరుస్తున్నటువంటి శ్రేష్టమైన మాట ఏంటంటే, నీ గొప్ప ఆదరణ. కీర్తనాకారుడు అంటున్నాడు, దేవా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలుగు చేయుచున్నది. పైన ఏమంటాడు? నా అంతరంగమందు విచారములు హెచ్చగా. నా అంతరంగములో విచారములు ఎక్కువవుతుంది. ఈ సమయంలో నాకు కావాల్సింది నీ ఆదరణయ్యా, నా ప్రాణమునకు నీ ఆదరణ కావాలని కీర్తనకారుడు దేవుని అడుగుతున్నాడు. ఆయన జీవితంలో కూడా ఆదరణ కరువైంది కనుకనే దేవుని దగ్గర అడుగుతా ఉన్నాడు. ఈ రోజుల్లో ఒక భక్తుని జీవితంలోని ఆదరణ కరువైనప్పుడు, ఆయన అంతరంగములో విచారములు హెచ్చుగా వచ్చినప్పుడు దేవుని దగ్గరికి ఎలా వచ్చాడో, మన జీవితాల్లో కూడా మనకు ఆదరణ అవసరం. మన జీవితాల్లో కూడా మన హృదయం కూడా విచారములతో నింపబడి ఉంటుంది, రకరకాల ఇబ్బందులతో నింపబడి ఉంటుంది. దేవుని ఆదరణ మనకు అవసరం. ఆయన పేరే ఆదరణకర్త. హల్లెలూయా. ఆదరించేవాడు. ఏ పరిస్థితుల్లో ఉండి ఈ మాటలు వింటున్నా కానీ నిన్ను తప్పకుండా ఆయన ఆదరిస్తాడు. ఉదయాన్నే చూస్తున్నావా, మధ్యాహ్నం చూస్తున్నావా, సాయంత్రం చూస్తున్నావా, ఏ సమయంలో అయినా చూడు, తప్పకుండా దేవుడు నిన్ను ఆదరిస్తాడు. ఆయన వాక్యము ద్వారా నిన్ను ఆదరిస్తాడు. ఆయన వాక్యములో ఉన్నటువంటి శక్తి, ఆయన మాటల్లో ఉన్నటువంటి శక్తి, ఆయన మాటల్లో ఉన్నటువంటి బలము నా జిహ్వకు మధురములు అంటాడు కీర్తనాకారుడు. నీ వాక్యము నా జిహ్వకు ఎంతో మధురమైనది అంటాడు. నీ వాక్యము దొరకగా నేను భుజించి నేను యిర్మీయా భక్తుడు అంటాడు. అంటే దేవుని వాక్యములు ఎంత ఆదరణ ఉంది. కాబట్టి ఈ మాటల ద్వారా దేవుడు నిన్ను ఆదరించాలని ఆశపడుతున్నాడు. కృంగిపోతున్నావేమో, కుమిలిపోతున్నావేమో, నలిగిపోతున్నావేమో, కుటుంబంలో నీకు ఇష్టమైన వారు ఎవరైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళి ఉంటే ఆ పరిస్థితుల్లో ఉండి నువ్వు వింటున్నావేమో, లేదా కుటుంబంలో సమస్యలతో నువ్వు నలిగిపోతూ ఆదరణ కొరకు ఎదురు చూస్తూ ఉంటే ఈ మాటను వింటూ ఉండొచ్చు. ఏదో ఒక రీతిగా సేవలో ఉండి నువ్వు నలిగిపోతుంటే దేవుని ఈ మాటలు వింటూ ఉండొచ్చు. లేదా పరిచారకుడుగా ఉంటూ, లేదా విశ్వాసిగా ఉంటూ ఏదో ఒక విధానంలో నువ్వు నలిగిపోతూ ఉంటే దేవుడు నీతో నేరుగా మాట్లాడుతున్న మాట ఏంటంటే, దేవుడు నీ ప్రాణమునకు ఆదరణ కలుగు చేయాలని ఆశపడుతున్నాడు. ఈ రోజుల్లో ఆదరణ లేక, నెమ్మది లేక ఒకవేళ మనం చింతిస్తూ ఉంటే, బాధపడతా ఉంటే దేవుని వాక్యాన్ని నమ్ము, దేవుని నమ్ము. ఈ లోకంలో ఎవ్వరు ఆదరించలేరు. మనుషులు ఆదరిస్తే కొంతవరకే, కొన్ని మాటల ద్వారానే, ఆ మాటలు కూడా అంతవరకే ఉంటాయి. కానీ దేవుని మాటలు ఉంటాయే, దేవుని ఆదరణ ఉంటుంది. నీ గుండెలను ఆయన స్థిరపరిచి నిన్ను నిలబెట్టి ఒక ఉత్తేజంతో నింపుతాడు దేవుడు. కాబట్టి అప్పుడు నీకు కృంగుదల రాదు. దేవుని మాటల మీద ఆశ పెట్టుకో, దేవుని మీద ఆశ పెట్టుకో. ఆ దేవుడు నీ ప్రాణమును గొప్ప ఆదరణతో నింపటం మాత్రమే కాదు, ఆయన నెమ్మది కూడా కలుగు చేస్తాడు. నెమ్మది కలుగు చేస్తాడు. ఈ భూమి మీద నెమ్మది లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈ మాటలు వింటున్న వాళ్ళలో నెమ్మది లేని వాళ్ళు ఎంతో ఉంటారు. నెమ్మది లేక నిద్రపట్టని వాళ్ళు ఉంటారు. పని చేస్తున్నా నెమ్మది ఉండదు, తింటున్నా నెమ్మది ఉండదు, అరవాయించుకోలేని పరిస్థితి, మరి ఏమి చేసినా నెమ్మది లేని పరిస్థితి. అలాంటి స్థితిలో ఈ మాటల ద్వారా నువ్వు ఆదరణ పొంది నీ జీవితంలో మేలును నువ్వు అనుభవించాలని, నెమ్మదిని నువ్వు పొందుకోవాలని దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలు నీ జీవితంలో ఫలింపజేసి దేవుని గొప్ప ఆదరణ, నెమ్మది నీకు అనుగ్రహించబడునుగాక. దేవుడు తన మాటలు ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దేవుని స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమాపూర్ణమైన మా దేవ, నా ప్రాణమునకు నీ గొప్ప ఆదరణ నెమ్మది కలుగు చేయుచున్నదని కీర్తనాకారుడు సెలవిచ్చినట్లు ఎంతోమంది బిడ్డలు ఆదరణ లేకుండా ఉన్నారు దేవా, నెమ్మది లేకుండా ఉన్నారు దేవా, సమాధానం లేకుండా ఉన్నారు దేవా. నాయన సేవలో నేను వారు ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, కుటుంబంలో ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, వారి విశ్వాస జీవితంలో ఎదుర్కొంటున్న పరిస్థితులను బట్టి, ఆయన రకరకాల పరిస్థితుల్లో వారి చదువుల్లో, ఉద్యోగాల్లో, వాళ్ళు స్కూల్కి వెళ్తున్న విషయంలో ఎక్కడైనా కానీ వారు చేస్తున్న ఏ పని విషయంలోనైనా ఆదరణ కరువై బ్రతుకుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. నీ వాక్యం ద్వారా వారితో మాట్లాడి వారు ఏ పరిస్థితుల్లో ఉండి ఈ మాటలు వింటున్నా నీ ఆదరణను వారు పొందుకోవాలి దేవా. వారి ప్రాణములో నెమ్మదితో నింపబడాలి దేవా. మీరే కనికరం చూపమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించి ఫలభరితమైన జీవితాన్ని అనుగ్రహించి కృపలో వర్ధిల్ల చేయమని, నీ కృపతో బిడ్డలను తృప్తిపరిచి ప్రతి అక్కరత తొలగించి మారు మనసునిచ్చి రక్షణనిచ్చి బాప్తిస్మం అనుగ్రహించి నీ రాకడ కొరకు సిద్ధపరచమని. ఆయన ఎవరైతే రోగులు ఉన్నారో స్వస్థత దయచేయండి. రకరకాల సమస్యల్లో ఉన్న వాళ్ళందరికీ విడుదల దయచేయండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఆదరణ, నెమ్మది నీ నామలో కలుగునగాకని ప్రార్థన చేస్తున్నాను.
యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో ప్రార్థన చేసి వేడుకొని పొందుకొని ఉన్నాం మా తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఉన్నతమైన ఆదరణ మన ప్రాణములకు, మన జీవితాంతం ఆయన రాకడ వరకు అందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord. God bless you all. Hallelujah.